Praise the lord. ప్రభు నామములో అందరికీ శుభము జయము కలుగును గాక. ఆమేన్. ఆత్మీయ కథలు క్రైస్తవులకు మాత్రమే. ఆఫ్రికా దేశానికి ఒక ఆయన సువార్త చెప్పడానికి వెళ్ళాడు. అక్కడ సువార్త చెప్పడానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారు అక్కడ వారు. అక్కడ వారు పెద్ద సభ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆయన ఏమని చెప్తున్నారంటే, క్రీస్తు యొక్క ప్రేమను గురించి, క్రీస్తు యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాల గురించి, క్రీస్తు యొక్క ఆదరణ గురించి ఆయన చెప్పడం మొదలుపెట్టారు. యేసుక్రీస్తు యొక్క గుణగణాలన్నీ చెప్పి ఆయన ముగించారు. ముగించిన తర్వాత అక్కడ ఉన్న కొంత జనాంగమంతా సభ అయిన తర్వాత ఆ పాస్టర్ గారిని కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత చేరి వచ్చిన జనము అక్కడికి వెళ్ళిన సువార్థికుడితో ఏమన్నారంటే, ఏమండి, మీరు ఇప్పటిదాకా ఒక ఆయన గురించి చెప్పారు కదా, ఆయన మాకు తెలుసండి అన్నారు. వాళ్ళందరూ వచ్చి ఆ సువార్థికుడికి ఆ మాట చెప్పంగానే, సువార్థికుడు ఎవరి గురించి బోధించారు? యేసుక్రీస్తు ప్రభువారి గురించి బోధించారు. ఆ జనాలంతా వచ్చి, ఏమండి ఆయన మాకు బాగా తెలుసండి అన్నారు. అనగానే ఆ పాస్టర్ గారికి ఏం అర్థం కాల. ఆయన ఒక్కసారిగా కొద్దిగా కళ్ళు పెద్దవి చేసి, ఏంటండి మీరు చెప్పేది, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. అప్పుడు వాళ్ళు మరలా, మీరు చెప్పిన ఆయన గురించి మాకు తెలుసండి, ఆయన మాకు బాగా తెలుసు, ఆయన మాతో పాటే ఉన్నారు, మాతో పాటే నివసించారు, మాతో పాటే భోజనం చేసేవారు, మాతో పాటే కొంతకాలం జీవించారు అని చెప్పాడు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువారు రెండు సంవత్స రెండు వేల సంవత్సరాల క్రితమే చనిపోయారండి, మీరేంటండి అలా చెప్తున్నారు అని వచ్చిన సువార్థికుడు అడిగాడు. అప్పుడు, లేదండి ఆయన మాకు బాగా తెలుసు, మీరు చెప్పారు కదా స్వస్థత ఇవన్నీ అవన్నీ ఆయన చేశారండి, ఆయన మా కొర మా కొరకు ఎంతో ప్రయాసపడ్డారు, ఆయన మమ్మల్ని ఎంతగానో ప్రేమించేవాడు, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు కలిగాయి, అనారోగ్యంగా ఉన్నవారు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, దెయ్యాలు పట్టిన వారు విడుదల పొందేవారు, ఆయన మా మధ్య ఎంతో ప్రేమగా మా పట్ల నడుచుకున్నారు, మాకెంతో సహాయం చేశారు. అంతేకాదు ఆయన మా మధ్య చనిపోయాడు, ఆయన సమాధి కూడా మా దగ్గరే ఉందండి.
కావాలంటే రండి తీసుకొనెళ్తాము, మీకు చూపిస్తాము అన్నారు. వచ్చిన సువార్తికుడికి ఏమీ అర్థం కాల. వాళ్ళేం చెప్తున్నారో, వాళ్ళేం మాట్లాడుతున్నారో ఒక్కసారిగా అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు. అయినా ఆ సువార్తికుడు చెప్పడం కొనసాగిస్తూనే ఉన్నాడు. లేదండి, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన చనిపోయి, తిరిగి లేచి మరలా ఆరోహణం అయిపోయాడండి. ఏం మాట్లాడుతున్నారండి మీరు? అని చెప్పారు. అని చెప్పినప్పుడు, లేదండి ఆయన మాకు బాగా తెలుసు. మాతో పాటే చాలా రోజులు జీవించారు. ఆయన మా మధ్యే ఉన్నారు. మా మధ్యనే చనిపోయారు. ఆయన్ని కూడా మేము ఎంతగానో ప్రేమించాము. కావాలంటే రండి మిమ్మల్ని తీసుకెళ్తాము అని తీసుకువెళ్తున్నారు. తీసుకువెళుచుండగా దారిలో ఒక వాగు వచ్చింది. వాళ్ళు దాటి వెళ్ళుచుండగా నీళ్ళల్లో నుంచి దాటి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అక్కడున్న వారు చెప్పారు. ఏమనంటే, ఇదిగోండి ఈ వాటరు, ఈ వాటరు కూడా ఆయన ద్వారానే వచ్చినియి మాకు అని చెప్పారు. అదేంటమ్మా వాటరు ఆయన ద్వారా రావడం ఏంటి అని అడిగారు. ఇదివరకు మాకు ఎండాకాలం నీళ్లు వచ్చేవి కాదండి. మేము త్రాగడానికి ఒక చుక్క మంచినీళ్ళు కూడా ఉండేవి కాదు. ఒక చుక్క వాటర్ కూడా ఉండేవి కావు. ఈ యొక్క పాయ ఎక్కడి నుంచో ఇట్లా పారడానికి, మా ప్రాంతానికి ఈ యొక్క దారిలో రావడానికి ఆయనే కాలువలు త్రవ్వించాడండి. ఎక్కడో ఉన్న నది నుంచి, ఎక్కడో ఉన్న ఊట నుంచి, ఆ ఊటలో నుంచి ఇటు ఇటంతా నీళ్లు రావడానికి, మా ప్రాంతాలన్నిటికి నీళ్లు రావడానికి ఆయనే కారణమండి కారణమండి. ఆయన ఎన్నో పనులు చేశాడు. మా కొరకు మా కొరకు ఎన్నో శ్రమలు అనుభవించారు. ఎంతో వేదన అనుభవించారు. చాలా ప్రేమగా మమ్మల్ని చూసుకున్నారు. మాకేదన్నా అయితే ఆయన వచ్చి ప్రార్థన చేయంగానే స్వస్థతొచ్చేది. ఎంతో చక్కగా మా మధ్య జీవించారు. మీరిందాకడ చెప్పిన ఆయన వట్లే జీవించారు అని చెప్పారు. అయితే ఆ సువార్తికుడికి ఇంకా ఆసక్తి పుట్టింది. ఆయన ఎవరు? ఆయన ఎవరు అని తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువైంది. మరి ఎక్కువయింది ఆయనకి. సరే, వారు ఆ సువార్తికుడు వారితో వెళ్ళుచుండగా, ఇంకా ఏం చేశాడండి ఆయన అని అడిగాడు. ఇంకా ఏం చేశాడండి అని ఆయన అడిగినప్పుడు, మా కొరకు ఎన్నో చేశాడండి ఆయన. మా కొరకు ఆయన, ఆయన శరీరమంతా మా కొరకు క్షీణించిపోయింది ఆయనకు. ఆయనకి ఎన్నో సింహపు ఘాటులు, సింహపు యొక్క నోటి ఘాట్లు, చేతి ఘాట్లు ఉన్నవి. ఆయన చేయికి చాలా గాయమైంది ఆయన మా మధ్య ఉన్నప్పుడు అని చెప్పారు. అదేంటమ్మా ఏం జరిగిందని మరింత ఆసక్తిగా వెళ్ళిన సువార్తికుడు అడిగాడు. అప్పుడు వారు చెప్పడం కొనసాగించారు. ఇది మా పితరుల కాలం జరిగిందండి. మా పితరులు అనేకులు మా ప్రాంతాల్లో ఉండగా ఒక సింహం గద్దించుకుంటూ తిరుగుతూ ఉండేది. అది తిరిగినప్పుడల్లా మా గ్రామ నివాసులకి నిద్ర పట్టేది కాదు. రాత్రింబగళ్ళు నిద్రపోకుండా భయం భయంతో ఉండేవాళ్ళు. అప్పుడు ఆ వచ్చిన ఆయన ఏం చేశాడు అంటే, వీరిని ఎట్లాగైనా ఈ యొక్క బాధ నుండి వీరింటిని వీరిని విడుదల పొందేలా చేయాలని చెప్పి ఆయన ఏం చేశాడంటే, ఆ సింహాన్ని చంపాలి అని నిర్ణయించుకున్నాడు. అయితే ఎప్పుడైతే ఆ సింహాన్ని చంపాలని నిర్ణయించుకున్నాడో, ఆ రోజునే ఆయన ఇంకో నిర్ణయం కూడా తీ తీసుకున్నాడు. నేను చనిపోయినా పర్వాలేదు, సింహాన్ని మాత్రం ఎలాగైనా చంపాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఆయనన్నా చనిపోవాలి, లేదంటే సింహాన్నన్నా చంపాలి. ఆయన చనిపోయినా, చనిపోకపోయినా సింహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చంపాలి అని దృఢమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ సింహానికి ఆకలేసినప్పుడల్లా అది ఆహారం కొరకు మా గ్రామ నివాసాల మీద వచ్చి చిన్న చిన్న పశువుల్ని, చిన్న చిన్న బిడ్డల్ని పట్టుకొని తీసుకెళ్ళి చంపి తినేసేది. అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన గారు నిర్ణయం తీసుకున్నారు, సింహాన్ని ఎలాగైనా చంపాలి అని. ఆయన ఆ సింహం కొరకు, ఆ సింహాన్ని చంపటం కొరకు ఒకరోజు తెల్లవారుజామున ఆ సింహం దగ్గర ఆ సింహం నివసించే దగ్గరికి వెళ్ళాడు. ఆ సింహం దూరంగా ఒక ముప్పై అడుగులు దూరంలో ఒక కొండ రాయి మీద పనుకొని ఉంది. అప్పుడప్పుడే తెల్లవారుతుంది. అది పనుకొనుంది. ఆ పనుకొని ఉండగా ఆయన గారు ఆయన యొక్క తుపాకీని తీసుకొని, ఆ తుపాకీని లోడ్ చేసుకొని మెల్లగా శబ్దం లేకుండా దాని వెనక భాగం నుండి దాని దగ్గరికి వెళ్తున్నారు. ఆ వెళ్ళటం దానికి తెలియలేదు. కొంతసేపటికి ఆయన వెళ్లుచుండగా ఆ చప్పుడు ఆ సింహం వినింది. ఆ సింహం విని వెనక్కి తిరిగి చూసింది. వెనక్కి తిరిగి చూస్తే ఆయన ఎప్పుడైతే ఆ సింహం వెనక్కి తిరిగి చూసిందో ఆయన ఆ తుపాకీని దాని మీద గురిపెట్టి ఉంచాడు. ఎప్పుడైతే సింహం అతన్ని గమనించిందో అది పరిగెత్తుకుంటా వచ్చి ఆయన మీద దూకింది. ఆ దూకే క్రమంలో ఆయన ఏం చేశాడంటే ఆయన దగ్గర ఉన్న తుపాకీని పేల్చాడు. రెండు బుల్లెట్లు పేల్చారు. రెండు బుల్లెట్లు పేల్చిన తరువాత ఆ సింహం వచ్చి ఆయన మీద దూకింది. ఆ మధ్యలోనే ఆ రెండు బుల్లెట్లు ఆ సింహానికి తగిలింది. ఆ సింహానికి తగలడంతో ఆ సింహం ఎలాగైనా ఆయన చంపాలని ఆ యొక్క సింహం యొక్క పంజాతో ఆయన చెయ్యిని పట్టుకొని ఆయన నోట్లోకి నోటితో కొరికేసింది. కొరికినప్పుడు ఆ సింహానికి ఆ రెండు బుల్లెట్లు తగిలి ఉండడం ద్వారా అది అలాగ నొక్కి పట్టేసి తన నోటితో తన చెయ్యిని నొక్కి పట్టి అలా కిందకు ఒరిగింది. దాన్ని ఇడిపించుకోవడం కూడా ఆయనకి చాలా కష్టమైపోయింది. అలాగా కొన్ని సింహపు దెబ్బలు తిన్నారాయన.
కొంతసేపటికి సింహం అరుపు ఆగిపోయింది. ఆ సింహం అరుపు ఆగిపోయినప్పుడు మా గ్రామ నివాసులందరూ అంటే మా పితరులు చాలా సంతోషించారంట సింహం చనిపోయింది అని. కానీ సింహం అరుపు వినపడట్లేదు. ఆ వ్యక్తి కూడా బయటికి రావట్లేదు. ఇలా జరగగా అందరిలో ఒక గందరగోళం మొదలైంది. ఏంటి ఆ గందరగోళం అంటే, సింహం ఏమన్నా అతన్ని చంపి తినేస్తుందా? లేదంటే సింహం చనిపోయిందా? లేదంటే ఈయన చనిపోయాడా అన్నది వారికి అర్థం కాలేదు. సరే, కొంతసేపటికి నిదానంగా లోపలికెళ్ళి చూస్తే సింహం ఒకవైపు పడిపోయి ఉంది. అతను ఒకవైపు పడిపోయి ఉన్నారు. అంతే, ఆ గ్రామ నివాసులకి ఏమీ అర్థం కాలా. సింహం చూస్తే చనిపోయింది. ఆ వ్యక్తి మాత్రం కొన ఊపిరితో ఉన్నారు. సింహం చనిపోయిందే అన్న సంతోషం కంటే ఆయన కూడా కింద పడున్నాడు, కొన ఊపిరితో ఉన్నారు అన్న బాధ మా పితరుల్లో మొదలయ్యింది. వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు అతని ఫ్రెండు ఒక ఆయనకి ఒక సన్నివేశం గుర్తుకొచ్చింది. ఏంటి ఆ సన్నివేశం అంటే, ఆయన బ్రతికున్నప్పుడు ఆయన అనారోగ్యులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన చేతిలో ఒక సీసా బుడ్డుండేది. ఆ సీసాలో నూనె ఉండేది. ఆ నూనె తీసి వారికి రాసి ప్రార్థన చేసేవారు. ప్రార్థన చేయంగాల్నే వాళ్ళకి ఆ యొక్క అస్వస్థత నుండి, అనారోగ్యం నుండి విడుదల పొంది ఆరోగ్యవంతులయ్యేవాళ్ళు. ఆయన నమ్ముకున్న దేవుడు ఆయన ద్వారా చాలామందికి అలాగా అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్యాన్నిచ్చారు. స్వస్థత కార్యాలు చేశారు ఆయన అన్న విషయాన్ని గుర్తుకొచ్చి అతని ఫ్రెండు ఒకాయన ఏం చేశాడంటే పక్కనే ఉన్న వాగు దగ్గరికెళ్ళి ఆ నీళ్లు తీసుకొని దోసిలితో తీసుకొచ్చి ఆయన మీద పోసి ఆయన ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, ఓ దేవుడా! ఇతను సేవించుచున్న దేవుడా! నువ్వెవరో మాకు తెలీదు. నువ్వెలా ఉంటావో మాకు తెలీదు. ఈయన మాకు ఎలా చేశాడో ప్రార్థన అలాగే మేము గూడా నీకు చేస్తున్నాము. ఈయన సేవించి ఈయన సేవించుచున్న దేవుడా, నిన్నే నే నిన్నే మేము ప్రార్థిస్తున్నాము. నువ్వు ఇతన్ని కాపాడు, ఇతన్ని రక్షించు. నువ్వెలా ఉంటావో మాకు తెలీదు అని ప్రార్థన చేశారు. అలా ప్రార్థన చేసిన కాసేపటికి ఆయన కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచి ఆయన మరలా ఊపిరి కొనసాగించారు. బ్రతికారు. అయితే ఆయన మా కొరకు ఎన్నో త్యాగాలు చేశారండి అని చెప్పారు. అని చెబుతూ వెళుచుండగా ఆయన యొక్క సమాధి వచ్చింది. ఆ యొక్క సమాధి వచ్చిన తర్వాత అది ఎవరిదా అని చూస్తే ఆ సమాధి ఎవరిదో కాదు. అది davidlivingstone గారి సమాధి. ఆ సమాధిని చూచి వెళ్ళిన సువార్తికుడు కూడా ఎంతో సంతోషించి, ఎంతో కన్నీరు కార్చి అక్కడ సమాధి దగ్గర కూడా ప్రార్థన చేశారు.
అట్లాంటి క్రైస్తవుల్ని మనం చూసి ఉంటామా? అంటే మనము నిజంగా క్రైస్తవులమైతే క్రీస్తు వలె జీవించాలి అని డేవిడ్ లివింగ్స్టన్ గారి జీవిత చరిత్ర మనకు చెప్తుంది. అక్కడ గ్రామ నివాసులందరూ ఏమని చెప్తున్నారు? క్రీస్తు గురించి చెప్తే ఆయన మాకు తెలుసండి, ఆయన ఏనేనండి అని చెప్తున్నారు. అంటే క్రీస్తుని పోలి నడిచిన జీవితం. తీరా ఆ సమాధి దగ్గర ఆయన గుండె మాత్రమే ఉంది. శరీరము సొంత దేశానికి వెళ్ళిపోయింది. కానీ గుండెను మాత్రమే ఆ యొక్క ఆఫ్రికా దేశస్థులు ఆయన గుండెను మాత్రమే వారి దగ్గర సమాధి చేశారు. శరీరమంతయు సొంత దేశానికి వెళ్ళిపోయింది. అతడు ఆఫ్రికా దేశం అరణ్యవాసుల మధ్య క్రీస్తులాగా జీవించాడు. అలాగే మనము క్రీస్తు వలె జీవించగలిగితే దేవుని రాజ్యాన్ని మనము ఇక్కడ పరలోకములో దేవుని చిత్తం నెరవేరునట్లు భూమి మీద కూడా దేవుని చిత్తం నెరవేర్చుటకు గొప్ప సాధనాలుగా మనము ఉపయోగించుకుంటాడు మనల్ని దేవుడు. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెబుతూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుమని ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ఉన్నట్లుగా ఆయన జీవించారు. అలాగే మనము కూడా క్రీస్తును పోలి జీవించగలిగితే రేపటి రోజున మనం పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు ప్రభువారు బల నమ్మకమైన మంచి దాసుడా అని మనకు మంచి స్వాగతం పలుకుతారు. కాబట్టి డేవిడ్ లివింగ్స్టన్ గారి యొక్క జీవిత చరిత్ర నుంచి మనం క్రీస్తు వలె జీవించుటకు ప్రయాసపడుదుము గాక. అట్టి కృప నీకు నాకు మన కుటుంబములకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. Praise the lord. ప్రభు నామములో అందరికీ వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసు క్రీస్తుకు మాత్రమే చెల్లును గాక. Amen. Amen. Praise the Lord.